కథ: స్నేహం, స్వార్థం. ఒకప్పుడు పర్వతాపురం అనే గ్రామంలో గోపి మరియు శ్యామ్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ తెలివైనవారు, కాని చదువు పూర్తయ్యాక ఏ పనీ చేయకుండా ఊరిలో ఖాళీగా తిరుగుతూ, మేము ఈ ఊరిలో అందరికన్నా తెలివైన వాళ్ళం. మేము అందరికన్నా గొప్పగా స్థిరపడతాం అని గొప్పలు చెప్పుకునేవారు. ఒక రోజు గ్రామ పెద్ద, మన ఊరిలో విషజ్వరాలు వ్యాపిస్తున్నాయి. పర్వతంపై నీలం ఆకులు కలిగిన మొక్కలు ఉన్నాయి. వాటిని తెచ్చి చెరువు చుట్టూ వేస్తే జ్వరాలు తగ్గిపోతాయి. ఎవరు ఈ మొక్కలు తెస్తారు? అని ప్రశ్నించాడు. గ్రామ పెద్ద, ఈ మొక్కలు తీసుకువచ్చిన వారికి గ్రామాధికారి పదవి ఇస్తాను అని ప్రకటించాడు. గోపి మరియు శ్యామ్, మేము తెస్తాం అని ముందుకు వచ్చారు. మరుసటి రోజు వారు పర్వతానికి వెళ్లారు. 2 రోజులు తిరిగినా మొక్కలు కనిపించలేదు. గోపి, మన అదృష్టం బాగుంటే కొండ ఎక్కుదాం. అక్కడే మొక్కలు దొరుకుతాయేమో చూద్దాం అని చెప్పాడు. కొంత ఎత్తు ఎక్కాక మొక్కలు కనిపించాయి. వారు వాటిని తీసుకొని దిగుతూ అలసటతో చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. శ్యామ్ నిద్రలోకి జారుకున్నాడు. గోపి మనసులో, ఇప్పుడు మేమిద్దరం ఈ మొక్కను తీసుకొని వెళితే ఎవరికీ గ్రామాధికారి పదవి దక్కుతుంది? ఒకవేళ శ్యామ్కి దక్కితే నా పరిస్థితి ఏంటి? నేను ఈ అవకాశం వదులుకోకూడదు అని ఆలోచించాడు. అతను శ్యామ్కి మత్తిచ్చి ఇక్కడే పండుకోబెట్టి, నేను మాత్రమే ఆ మొక్క తెచ్చానని ఊరివారిని నమ్మిస్తాను అని నిర్ణయించాడు. మత్తిచ్చే తీగ వెతకడానికి పొదలోకి వెళ్లిన గోపి అక్కడ పులిని గమనించలేదు. పులి అతనిపై దాడి చేసింది. గోపి కేకలు విన్న శ్యామ్ మెలకువ వచ్చి, కత్తి తీసుకొని పులిపై దాడి చేసి, గోపిని రక్షించాడు. తనను రక్షించడానికి ప్రాణాన్ని కూడా లెక్క చేయని స్నేహితుణ్ణి చూసి గోపి సిగ్గుపడ్డాడు. తాను చేసిన చెడ్డ ఆలోచనకు తలదించుకున్నాడు. వారు మొక్కలతో ఊరికి చేరారు. ఊరివారు వారిని సత్కరించారు. గ్రామ పెద్ద, మీలో ఎవరు గ్రామాధికారి కావాలనుకుంటున్నారు? అని అడిగాడు. ఇద్దరూ ఒకరి పేరు ఒకరు చెప్పారు. గ్రామ పెద్ద, మీరిద్దరూ కలసి మెలసి ఉండండి అని చెప్పి, వారికి భూమిని ఇచ్చాడు. నీతి: స్నేహంలో స్వార్థం ఉండకూడదు. స్వార్థం ఉన్నవాడు స్నేహానికి అర్హుడు కాదు.